అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. టెట్ దరఖాస్తుల స్వీకరణ తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైంది. ఎవరైతే బీఈడి, టీటీసీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ టెట్కు అప్లికేషన్ చేసుకోవడానికి ఈ నెల ముప్పయో తారీఖు చివరి డేటుగా తెలుస్తూ ఉంది. ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు దరఖాస్తులు సమర్పించేందుకు అవకాశం ఉంది. జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పయో తేదీ వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. ప్రతి ఏడాది రెండుసార్లు ఈ టెట్ ఎగ్జామ్స్ ప్రభుత్వం నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. దాని ప్రకారమే నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి దరఖాస్తు ఫీజు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. రెండు పేపర్లు రాసేవారు వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. తర్వాతకి డిఎడ్ అంటే టీటీసీ, బీఈడి పూర్తి చేసినటువంటి వారు పదోన్నతుల కోసం ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా టెట్ రాయడానికి ఇప్పుడు అవకాశం ఉంది. డిఎస్సి రాసేందుకు బీఈడి అభ్యర్థులు, డిఈడి అభ్యర్థులు టెట్లో అర్హత సాధించడం తప్పనిసరి. డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుంది. టెట్ ఎగ్జామ్ పూర్తయిన తర్వాత ఐదు వేల పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఇందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అట్లా కేటగిరీ వారీగా వారికి ఎన్నైతే మార్కులు అర్హత మార్కులు ఇస్తారో ఆ అర్హత మార్కులను సాధించినట్లయితే టెట్ క్వాలిఫై అయినట్లు అవుతుంది. కాబట్టి ఈ టెట్ క్వాలిఫై అవడం ద్వారా డిఎస్సిలో మనకు వెయిటేజ్ టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి ఈ టెట్ దరఖాస్తు చేసుకొని మరి ఈ నెల ముప్పై వరకు అవకాశం ఉంది కాబట్టి త్వరగా చేసుకొని దీనికి తగినటువంటి ప్రిపరేషన్ మొదలు పెట్టవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదములు.